తన్మయి కూచిపూడి డాన్స్ అకాడమీ వార్షికోత్సవం మరియు గురుదేవుల పాదపూజ కార్యక్రమం ఆదివారం సాయంత్రం స్థానిక బాపూజీ కళామందిర్లో పండగ వాతావరణంలో ఘనంగా జరిగింది. ముందుగా ముఖ్య అతిథులు శ్రీకాకుళం డీఈఓ తిరుమల చైతన్య, ప్రముఖ నాట్యాచార్యులు విశాఖపట్నం కూచిపూడి కళాక్షేత్రం ప్రిన్సిపల్ శ్రీ హరిరామ్మూర్తి గారు, సిద్ధేంద్ర యోగి కళా నిలయం వ్యవస్థాపకులు శ్రీమతి నండూరి నాగ వెంకట సత్యభాను, నాట్య రసజ్ఞ స్కూల్ ఆఫ్ డాన్స్ వ్యవస్థాపకులు సాదిరెడ్డి హేమసాయి, శివశ్రీ నృత్య కళానికేతన్ వ్యవస్థాపకులు doctor Raghupatruni Srikanth, district president A P Unaided Schools Management Association B Lakshmanarao, State Women's Protection Cell అధ్యక్షులు శ్రీమతి పి మణిశర్మలు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం తన్మయి కూచిపూడి డాన్స్ అకాడమీ వ్యవస్థాపకులు పైడి తన్మయి మరియు దర్శినీల నిర్వహణలో చిన్నారులు పలు నృత్య రూపకాలు కన్నుల విందుగా ప్రదర్శించారు. అనంతరం జరిగిన సభా కార్యక్రమంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ తన్మయికి నృత్యం పట్ల అంకిత భావం, క్రమశిక్షణ, గురువుల పట్ల భక్తి భావాన్ని కొనియాడారు. చివరగా తన్మయి గురుదేవులకు, తల్లిదండ్రులకు పాదపూజ జరిపి ముఖ్య అతిథులను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కళాభిమానులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఓకే. రామం శ్రీరామం భూయో భూయో దేశామంగళం యేసు భగవాన్ మంగళాయ.
గురువు అనేటువంటి వాళ్ళు ఎంత ఉన్నతమైనటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర మనం శుశ్రూష చేసి మన యొక్క పట్టుదలతో, సహనంతో, భక్తితో, గౌరవంతో వాళ్ళ దగ్గర కనుక మనం నేర్చుకోగలిగితే మనం కూడా తప్పకుండా ఒక ఉన్నత స్థాయికి అయితే వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఈ రోజున నేను మీ అందరి ముందు ఈ మాత్రం నుంచుని మాట్లాడేటువంటి అర్హత కల్పించినటువంటి మా గురువులైనటువంటి పద్మభూషణ్ డాక్టర్ వెంపటి చినసత్యం గారి యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ, ఈరోజు నేను ఏదన్నా నాట్యం గురించి నలుగురికి నేర్పిస్తున్నానంటే ఇదంతా నాకు తెలిసినంతలో ఇదంతా వారు నాకు పెట్టినటువంటి భిక్ష. ఇవాళ తన్మయి వాళ్ళు, తన్మయి దర్శ వాళ్ళిద్దరు కూడా ఒక పదిహేను రోజుల క్రితం, ఇరవై రోజుల క్రితం ఇంకా సమ్మర్ క్యాంప్ స్టార్ట్ అవుతుంది అనుకుంటాను. సో అప్పుడు వచ్చి ఇలాగా చేస్తున్నాము, తప్పకుండా మీరు రావాలి అంటే పిల్లలకి ఎప్పుడూ కూడా వాళ్ళు చేసేటువంటి యాక్టివిటీకి మనం మన చేతనైనటువంటి ప్రోత్సాహం ఇచ్చినప్పుడే వాళ్ళు కూడా ఉత్సాహంగా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది.